సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎన్ని ప్లాన్స్ వేసుకున్నా అవి సక్సెస్ అవ్వాలంటే దేవుని దయ అవసరమని ఈ వచనం చెప్తుంది. ఈ వాక్యానికి నిజమైన ఉదాహరణ అబ్రహాము దాసుడైన ఎలియాజరు. అబ్రహాము అతనికి తన కుమారుడైన ఇస్సాకుకు వధువును వెతికే పని అప్పగిస్తాడు. సరే అని అబ్రహాము చెప్పిన దేశానికి వెళతాడు ఎలియాజరు. మరి ఆ ప్రాంతంలో చాలా మంది స్త్రీలు అతనికి కనిపిస్తారు. అందులో ఎవరు ఇస్సాకుకు భార్య అవ్వద్దో అతనికి తెలియదు. అయితే ఆ సమయంలో అతని మనసులో ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఏ స్త్రీ అయితే నేను తాగటానికి నీళ్లు అడిగినప్పుడు నాకు మాత్రమే కాకుండా నా ఒంటెలకు కూడా నీళ్లు పెడతానని చెప్పునో ఆమె ఇస్సాకు కోసము నియమించిన వధువు అని తన మనసులో ఉన్న ఆలోచనను మరియు అబ్రహాము అప్పగించిన పనిని ప్రార్థనాపూర్వకంగా దేవుని చేతిలో ఉంచాడు. అప్పుడు దేవుడైన యెహోవా నాయకత్వములో రిబకా అనే ఒక స్త్రీ ప్రత్యక్షమయ్యింది. అతను మనసులో అనుకున్న ప్రకారము ఆ స్త్రీ చేయడం జరుగుద్ది. అప్పుడు అతడు దేవుడిపై ఉంచిన పనుల భారము, అతని ఉద్దేశములు అన్ని సఫలమవుతాయి. రిబకా ఇస్సాకుకు భార్య అవుద్ది. కాబట్టి నువ్వు ఏ పని చేయబోతున్నావో దానిని ప్రార్థనతో దేవుని చేతిలో ఉంచు. అప్పుడు నీ ఆలోచనలు, నీ మార్గము సఫలమవుతాయి. ఎందుకంటే ఉద్దేశములు మనవి, సాధించగల శక్తి దేవునిది. ప్రయత్నించటము మన బాధ్యత, విజయమిచ్చేది దేవుడే.